అండి, క్రేజీ అభి ఛానల్లో ఈరోజు వచ్చేసి బండి మీద అమ్మే బ్రెడ్ బజ్జీ అయితే పకోడా చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, ఇంట్లోనే సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇప్పుడు బ్రెడ్ పకోడీ కోసం నేను ఇక్కడైతే బ్రెడ్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు పిండి అయితే కలుపుకుందాం. ఇక్కడైతే శనగపిండి అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి స్పైసెస్ అయితే యాడ్ చేసుకుందాం. కారం, అలాగే రుచికి సరిపడగా సాల్ట్, అలాగే చిటికెడంతా పసుపు, అలాగే కొద్దిగా వాము, అలాగే కొద్దిగా వంట సోడా. ఇవన్నీ మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకుందాం బాగా కలిసి. ఇలా కలిసేలా మిక్స్ చేసుకుంటున్నాం కదండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనకి బజ్జీ పిండిలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ కలుపుకుందాం. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. పిండిని అయితే ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇప్పుడైతే మనకి బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు బ్రెడ్ బ్రెడ్ అయితే కట్ చేసుకుందాం. బ్రెడ్ని అయితే ఇలా కట్ చేసుకోవాలండి ఈ షేప్లోనే. ఇప్పుడైతే బ్రెడ్ అయితే కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మిగతా ప్రాసెస్లోకి అయితే వెళ్తాం. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేడవుతుంది. ఆయిల్ అయితే వేడయిందండి. ఇప్పుడు బ్రెడ్ని తీసుకొని పిండిలో అయితే హత్తుకొని పకోడీలాగా అయితే వేసేసుకుందాం. ఇలా రెండు వైపులా కూడా పిండిని కోట్ అయ్యేలాగా చేసుకుందాం. ఇప్పుడు వేడిగా ఉన్న కళాయిలోనైతే వేసేసుకుందాం. ఇలా వేసిన ఇలా అయిన తర్వాత ఇలాగా రెండో వైపు టర్న్ చేసుకో అండి. పర్ఫెక్ట్గా టేస్టీగా కూడా ఉంటాయి. సింపుల్గా ఇంట్లోనే చేసి పెట్టి వచ్చి పిల్లలకి ట్రై చేయండి.
రెండు వైపులు కూడా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటాను. ఇప్పుడు ఫ్రై అయిపోయింది కదండి, ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. కింద ప్లేట్ ట్రై చేసి అండి, ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. బాయ్ అండి, బాయ్.